రాష్ట్రంలో ఫార్మసీ కోర్సులలో ప్రవేశం కొరకు నిర్వహించాల్సిన కౌన్సిలింగ్ వెంటనే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాలని, విద్యార్థులు భవిష్యత్తును కాపాడాలని ఆంధ్ర విద్యార్థి సంఘం ఏవీఎస్ నాయకులు అశోక్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ EAPCET two thousand twenty ఫోర్లో అరవింద విద్యార్థులు ఫార్మసీ కోర్సుల ప్రవేశం కొరకు నిర్వహించే కౌన్సిలింగ్ ఆలస్యం అవకతవకలతో విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట ముప్పై ఐదు ఫార్మసీ విద్యా సంస్థలు ఉన్నాయని, ఇప్పటి వరకు తొంభై ఫార్మసీ విద్యా సంస్థలకు మాత్రమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో విడుదల చేయటం జరిగిందని, ఇంకా ముప్పై ఐదు ఫార్మసీ విద్యాలయ సంస్థలకు విడుదల కాలేదని, స్టేషన్ మరియు స్వయం ప్రవర్తి విద్యా సంస్థలు కూడా ఉన్నాయని తెలిపారు. రాష్ట్రంలో వృత్తి విద్యా కోర్సులకు కౌన్సిలింగ్ పూర్తి చేశారని, ముఖ్యంగా ఇంజనీరింగ్ విద్యార్థులకు కౌన్సిలింగ్ పూర్తయి మొదటి సెమిస్టర్ పరిశీలన నోటిఫికేషన్ కూడా విడుదలైందని, ఫార్మసీ కోర్సులైన బి ఫార్మసీ మరియు ఫార్మసిటీ ప్రవేశం కొరకు A P ECET two thousand twenty four పోటీ పరీక్షల్లో అర్హత పొందిన ఎంపీసీ మరియు బైపీసీ విద్యార్థుల కౌన్సిలింగ్ ఆలస్యంపై ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. కొందరు విద్యార్థులు ఆలస్యంపై ఇతర రాష్ట్రాలకు తరలి వెళ్తున్నారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణం మిగిలిన విద్యా సంస్థలకు జీవో విడుదల చేసి కౌన్సిలింగ్ను వెంటనే నిర్వహించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ విలేకరుల సమావేశంలో జిల్లా president Durgam Nani, organising secretary Prasad, Vijayasai తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇంజనీరింగు, అగ్రికల్చర్, ఫార్మసీకి సంబంధించినటువంటి ఎంట్రన్స్ టెస్ట్ ఏదైతే ఏపీఏపీ అని చెప్పేసి ఎంట్రన్స్ టెస్ట్ ఏదైతే ఉందో దీంట్లో దాదాపు రెండు లక్షల చిల్లర మంది విద్యార్థులు ఈరోజు రిజిస్ట్రేషన్ అయ్యేసి క్వాలిఫై అవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు విద్యా సంవత్సరం సగం విద్యా సంవత్సరం ముగిసినప్పటికీ ఈ రాష్ట్రంలో దాదాపు ముప్పై కళాశాల, దాదాపు తొంభై కళాశాలలకి ఈరోజు జీవోలు ఇష్యూ చేసి ఫార్మసీ సంబంధించినటువంటి కళాశాలకి రాష్ట్ర ప్రభుత్వము తొంభై కళాశాలలకి జీవో ఇష్యూ చేసి దాదాపు ముప్పై కళాశాలలకి జీవో ఇష్యూ చేయకుండా ఈరోజు రాష్ట్రంలో సగం విద్యా సంవత్సరం పూర్తయినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఈరోజు కౌన్సిలింగ్ ఏర్పాటు చేయకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో వేలకు వేలు లక్షల లక్షల ఫీజులు కట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద విద్యార్థులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ విద్యను అభ్యసించి నేను వి బీఫార్మసీ చదవాలా లేకపోతే ఫార్మసీ చదవాలని చెప్పి కలున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రంలో, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో మొత్తం కౌన్సిలింగ్ అన్నీ పూర్తయిపోయినప్పటికీ ఈరోజు బీఫార్మసీ కౌన్సిలింగ్ ఈరోజు జరగకపోవడము, నిర్లక్ష్యం చేయడము ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈరోజు విద్యార్థుల పక్షాన, విద్యార్థుల తల్లిదండ్రుల పక్షాన ఈ యొక్క ప్రభుత్వాన్ని ఆంధ్ర విద్యార్థి సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.